ఫంగస్తో వ్యవసాయ ఉగ్రవాదం చేయాలనుకుంటున్న చైనా. ప్రమాదకరమైన ఫంగస్ను స్మగుల్ చేస్తున్న ఇద్దరు చైనా పరిశోధకులను అరెస్ట్ చేసిన అమెరికా. అంటే ఫుసేరియం గ్రామీనియం అనే పిలిచే ఫంగస్ గోధుమ, వరి, మొక్కజొన్న, బార్లీ పంటలు తీవ్ర నష్టం కలిగిస్తుంది అన్నమాట. ఈ ఫంగస్ని ఇద్దరు చైనా పరిశోధకులు అమెరికాకి ఎగుమతి చేస్తూ పట్టుబడ్డారు. దీని గురించి చూద్దాం. అదో ప్రమాదకరమైన ఫంగస్ అన్నమాట. ఫుసేరియం గ్రామీనియం అనే పిలిచే ఫంగస్ గోధుమ, వరి, మొక్కజొన్న, బార్లీ పంటలు తీవ్ర నష్టం కలిగిస్తుందన్నమాట. బయటకు వ్యాపించిందంటే వేలు లక్షల ఎకరాల పంటలను తీవ్ర నష్టం కలిగించి దిగుబడి నాణ్యత తగ్గడమే కాక ఆ పంట ఉత్పత్తిని వినియోగిస్తే మనుషులకు కూడా ప్రమాదం అన్నమాట. మనలో కాలేయం, ప్రత్యుత్పత్తి వ్యవస్థలపై తీవ్ర ప్రభావం కూడా ఈ ఫంగస్ చేస్తుంది. ఇలాంటి విషపూరిత ఫంగస్ను అమెరికాలోని అక్రమంగా తీసుకెళ్తూ ఇద్దరు చైనా పరిశోధకులు అమెరికా దర్యాప్తు సంస్థ FBIకి పట్టుబడ్డారు. ఫుసేరియం గ్రామీణ్యం అని పిలిచే ఈ ఫంగస్ వ్యవసాయ ఉగ్రవాదం కోసం ఆయుధంగా ఉపయోగించే అవకాశం ఉందంటూ FBI అంటే అగ్రో టెర్రరిజంపై కేసు నమోదు చేసింది. ఇది దేశ ప్రజలకు ముప్పు అని పేర్కొంది కూడా. దీంతో ఈ ఫంగస్ వ్యవసాయ ఉగ్రవాదం అంశం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. మిచిగన్ యూనివర్సిటీ ల్యాబ్కు తీసుకెళ్తున్నామని చైనా వాళ్ళు చెప్తున్నారు. చైనాలోని జెజియాంగ్ యూనివర్సిటీ శాస్త్రవేత్త జానియన్ ల్యూ 34 వయసు అనమాట అతను. ఆయన ప్రియురాలు అమెరికాలోని మిచిగన్ యూనివర్సిటీలో పనిచేస్తున్న యంకింగ్ జియాన్తో కలిసి అమెరికాలోని ఫుసేరియం గ్రామీణ ఫంగస్ను అక్రమంగా తీసుకెళ్తుండగా అమెరికా అధికారులు పట్టుకున్నారు. యున్కింగ్ జియోన్ చైనా కమ్యూనిస్ట్ పార్టీ సభ్యురాలుగా భావిస్తున్నారు. మిచిగన్ యూనివర్సిటీ ల్యాబ్లో పరిశోధన కోసం తాము ఈ ఫంగస్ తీసుకున్నట్టు వారు చెప్పినట్టు సమాచారం. ఈ క్రమంలో చైనీయుల తీరు వ్యవసాయ ఉగ్రవాదంలో భాగమని అమెరికాలో పంటలు దెబ్బతీసే కుట్రగా ఉందని అమెరికా అధికారులు అరెస్ట్ చేశారు. ఈ పుసేరియంతో ఏంటి ప్రమాదం అంటే, ఫుసేరియం గ్రామీణ్యం ఒక రకమైన ఫంగస్. ఇది గోధుమ, వరి, మొక్కజొన్న, బార్లీ, ఓట్స్ వంటి పంటల్లో హెడ్ బ్లైట్ లేదా స్క్రాప్గా పిలిచే తెగులుకు కారణమవుతుంది. ఇది సోకిన పంట దిగుబడి, నాణ్యత దారుణంగా తగ్గిపోతాయి. రైతులు తీవ్రంగా నష్టపోతారన్నమాట. అంతేకాక ఈ ఫంగస్ డిఆక్సివల్నబుల్ జెనరోలిన్ అనేగా పిలిచి విష పదార్థం విడుదల చేస్తుంది. ఈ విష పదార్థాలు పంటల ధాన్యాలు చేరుతాయి. ఆ ధాన్యాన్ని మన ఆహారం తీసుకుంటే కాలేయం దెబ్బతింటుంది. ప్రత్యుత్పత్తి వ్యవస్థ ప్రభావం పడుతుంది. వాంతులు, విరోచనం వంటి తీవ్రంగా ఇబ్బంది పడతాయి. ఈ కారణంతో ఫుసేరియం గ్రామీణ ఫంగస్ను వ్యవసాయానికి, ఆహార భద్రతకు అతి పెద్ద ముప్పుగా పరిగణిస్తారు. వ్యవసాయ ఉగ్రవాదం అంటే ఆయుధాలతో విచ్చలవిడిగా దాడులు చేసి పౌరులను, భద్రతా బలగాలను చంపే ఉగ్రవాదం అందుకు చేస్తుంది. అలా నేరుగా కాకుండా లక్ష్యాలు చేసుకున్న దేశంలోకి ఫంగస్ వంటి సూక్ష్మక్రిములు, కీటకాల వంటి వాటిని ప్రయోగించి పాడి పంట తీవ్రంగా నష్టపరచడము, తద్వారా ఆహార కొరత, కరువు పరిస్థితి నెలకొనేలా చేయడము, దేశాన్ని ఆర్థికంగా దెబ్బతీయడం వ్యవసాయ ఉగ్రవాదంగా చెప్పవచ్చు. పంటల్లో చాలా బాగా దెబ్బతినడంతో వందల వేల కోట్ల రూపాయల నష్టం సంభవిస్తుంది. ప్రమాదకర పాథోజెన్స్ని ఏదైనా ఒక ప్రాంతంలో ప్రయోగిస్తే చాలు, అవి చాలా దూరం విస్తరించి తీవ్ర నష్టాన్ని కలిగించేందుకు అవకాశం ఎక్కువ. దీని ఖర్చు కూడా తక్కువని నిపుణులు చెప్తున్నమాట. ఈ విధమైన ఫంగస్లు స్మగ్లింగ్ చేస్తుంటారు. అది చాలా ప్రమాదకరమైన విషయం అని అమెరికా వాళ్ళు గుర్తించి చైనా యొక్క ఇద్దరు సైంటిస్టులు అరెస్ట్ చేశారు. ఇది వ్యవసాయ ఉగ్రవాదంగా అమెరికా భావిస్తుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.